ఆలూరు నియోజకవర్గంలో మంత్రి గుమ్మనూరు జయరాం కామెంట్స్. 5 ఏళ్లుగా సహకరించిన ఆలూరు నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు ఎంతో రుణపడి ఉంటా.
మంత్రిగా నేను ఏనాడూ గొడవలకు ప్రోత్సహించలేదు. కర్నూలు ఎంపీ టికెట్ నా కుడి జేబులో పెట్టుకుని వచ్చాను. కార్యకర్తలు అభిష్టం మేరకే ఢిల్లీకి పంపితే వెళుతా, లేదు ఇక్కడే ఉండాలి అంటే మీ నిర్ణయంపైనే నా రాజకీయ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. 2 నెలల సమయం ఉంది. నన్ను ఎంపీగా వెళ్ళమంటారా లేదా ఎమ్మెల్యే ఉండమంటారా అనేది మీరే తేల్చండి. అభ్యర్థులు ఖరారు చేసినంత మాత్రాన నియోజకవర్గ ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నామినేషన్ వేసిన తర్వాత సైతం అభ్యర్థులను మార్చిన సంఘటనలు అనేకం చూశాం. కార్యకర్తలు ఏ దారి చూపిస్తే ఆ దారిలో వెళ్లడానికి నేను సిద్ధం. మీ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని తెలిపిన గుమ్మనూరు జయరాం.
9 అంటే ప్రజారాజ్యం పార్టీ తరపు నుంచి నేను ఎక్కడ అడుగులు వేస్తే ఆ అడుగులతో నాకు అడుగులు వేస్తూ నన్ను ముందుకు నడిపించారు. అదేవిధంగా ఆ రోజు 2009లో ఓడిపోయిన తర్వాత కూడా మరి ఎంతోమంది ప్రలోభ పెట్టినా కూడా నేను ఎక్కడుంటే అక్కడే ఉండి నాకు సహకరించి 14లో మరి నన్ను ఎమ్మెల్యే చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యేతో పాటు మనకి ఏది నడుకోకున్నా కూడా మరి నాతో పాటు కంటిన్యూ ఉండి, అంటే ఆ 14లో ఎన్నో ప్రలోభాలు పెట్టినా కూడా టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అయినా నాతో పాటు అదే కంటిన్యూ కొనసాగి మరి 2019లో భారీ మెజారిటీతో మీరు ఆలూరు నియోజకవర్గ ప్రతి అన్న అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా నన్ను మరి గెలిపించి మరి మంత్రిని కూడా 5 సంవత్సరాలు కొనసాగించారు. ఈ నియోజకవర్గంలో ఏ ఇతర పార్టీలని అడిగినా కూడా, కడగట్టిన తెలుగుదేశం నాయకులను అడిగినా కూడా ఏమంటారంటే మాకు ఎప్పుడు కూడా ద్రోహం చేయలేదు, మాకు అన్యాయం చేయలేదప్ప, జయరామన్న ఉన్నాడే కానీ వాళ్ళది ఏమో ఏంకతో అదే అనుకున్నారు. కానీ కొంతమంది పవర్లకు చిద్దక్క వాడిని కొట్టు వీని తొక్కు ఆ స్టేషన్లో తొక్కు అనే మాట ఎంతో మంది కూడా మనం అనుభవించిన ఉన్నాం. కాబట్టి అయినా కూడా మనం రూలింగ్ మంత్రి ఉన్నా కూడా రూలింగ్ లో ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఏ ఒక్కరు కూడా ఈ పొద్దుటికి ఏ ఒక్క పోలీస్ స్టేషన్ లో కూడా ఒక కేసు నమోదు కాలేదంటే అది మన అందరం కూడా ఆలూరు నియోజక ప్రజలందరూ కూడా తెలుసుకోవాలండి. కాబట్టి ఇప్పుడున్న సందర్భంగా నేను ఇప్పుడు నాకు కుడిపక్క ఎంపీ సీటు జోబులో పెట్టుకొని వచ్చిన, కుడిపక్క నాకు ఎంపీ సీటు జోబులో పెట్టుకున్నా. అలా నీ సేవలు 15 సంవత్సరాలు అయింది కదా.